యేసుతో నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో నలభై రోజులు, సిలువ యాత్రలో నలభై రోజులు, రక్షణ యాత్రలో నలభై రోజులు దెబ్బలను పొంది స్వస్థతనిచ్చే రోజులివి. దివ్యలోకపు దీవెనలు కురిసే రోజులివి. నాదా కలువరి నాదా, ఎందుకయ్యా ఇంత దయా, ఎందుకయ్యా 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 ఇంత దయా. యేసయ్యా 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 యేసయ్యా. నీ సిలువ క్రింద చేరుతున్నాము యేసయ్యా. నీ బంగారు పాదములను పట్టుకుంటున్నాము యేసయ్యా. నడుపుమయ్యా ఈ నలభై రోజులు యేసయ్యా, నీతో ఈ నలభై రోజులు సిలువ యాత్ర, ఈ రక్షణ యాత్ర. ప్రభువా, ప్రతిరోజు దైవజనుల ద్వారా మాట్లాడమయ్యా, మా కన్నీళ్లు తుడువమయ్యా.
మా ప్రశ్నలకు జవాబును దయచేయమయ్యా. నీ సిలువ నుండి కారిపడిన రక్త నీటి నుండి మమ్ము కడిగి శుద్ధి చేసి నూతన కార్యములు, అద్భుత కార్యములు, ఆశ్చర్యక్రియలు చెయ్యమయ్యా. కలువరినాదా, యేసునాదా, మా కొరకై మరణించి రక్తం చింది ప్రాణం పోసిన రక్షకుడా, నీకే స్తోత్రం. రండి, దైవజనులు ఒసగబోతున్న గొప్ప శుభవార్తను ఆలకించుదాం.
క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసుతో నలభై దినములు ఈ యొక్క కార్యక్రమానికి మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈరోజు మనం ప్రత్యేకముగా సిలువ ద్వారా దేవుడు మనకి విజయం ఇస్తున్నాడు, విడుదల ఇస్తున్నాడు. మరి ఎలాంటి విషయాల మీద మనకు విడుదల ఉంది అనేది ముఖ్యంగా గలతీయులకు రాయబడిన లేఖను ఆధారంగా చేసుకుని ఈరోజు మీతో మాట్లాడాలని నేను ఆశపడుతూ ఉన్నాను. Praise the Lord, hallelujah, hallelujah. ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవ జీవితం అనేది సిలువ లేకుండా మనం అస్సలు ఊహించుకోలేం. ఎందుకంటే మన జీవితానికి, క్రైస్తవ జీవితానికి సిలువ అనేది ఒక పునాది లాంటిది. అందుకనే క్రైస్తవ మత చిహ్నము కూడా సిలువనే. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే పోయేంత సమయం వరకు కూడా మనము మన శరీరం మీద యేసుక్రీస్తు సిలువని ధరిస్తూ ఉన్నాము. మన మన శరీరం మీద మనము సిలువ గుర్తు వేస్తూ ఉన్నాం. ప్రార్థన చేసినా చేయకపోయినా కనీసం దేవుని బిడ్డలుగా, క్రైస్తవులుగా ఒక పని ప్రారంభించినా, ఇంటి నుంచి బయటికి బయలుదేరినా, ఏదైనా చేసినా కానీ మనకు శరీరం మీద మనం సిలువ గుర్తు వేయటం అనేది మనకు అలవాటు. ఇది మనకి మన తల్లిదండ్రులు నేర్పించారు, మన పెద్దలు మనకు నేర్పించారు ప్రియులరా. మరి అదేవిధంగా ఈ యొక్క సిలువ ద్వారా దేవుడు మనకి విడుదలనిస్తున్నాడు, దేవుడు మనకి విడుదలను ప్రసాదిస్తున్నాడు. ఎందుకంటే మనము గలతీ పత్రికను ఆధారంగా చేసుకుని ఐదు విధాలుగా దేవుడు మనకి విడుదలనివ్వటం మనం ప్రారంభించవచ్చు. మొదటిగా గమనించినట్లయితే గలతీలకు రాయబడిన లేఖ నాలుగవ ఒకటో అధ్యాయము నాలుగో వచనం దేవుని వాక్యం ఈ విధంగా పలుకుతుంది. ఈ ప్రస్తుత దుష్టయుగము నుండి మనకు విముక్తి కలిగించుటకై మన తండ్రి యగు దేవుని సంకల్పమును అనుసరించి మన పాపముల కొరకు క్రీస్తు ఆత్మ ఆత్మార్పణము చేసుకొనెను. సో యేసుక్రీస్తు యొక్క బలి అర్పణ ద్వారా, యేసు యొక్క యేసుక్రీస్తు యొక్క సిలువ యాగ బలి ద్వారా ఈ ప్రస్తుత దుష్టయుగము నుంచి మనకు విడుదల.
ఈ ప్రస్తుత దుష్ట యుగము అంటే ప్రియులారా, ఈ యుగమంతా కూడా, ఈ లోకమంతా కూడా దుష్టుని ఆధీనంలో ఉంది, అపవాది ఆధీనంలో ఉంది, దురాత్మల యొక్క ఆధీనంలో ఉంది. కనుకనే దేవుడు మనకి ఈ దుష్ట యుగము నుంచి మనకు విడుదల కలిగిస్తున్నాడు, అపవిత్రాత్మల నుంచి మనకు విడుదల కలిగిస్తున్నాడు. కొలొస్సీ పత్రికలో మనం చదువుతున్నాం ప్రియులారా, ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా పలుకుతుంది, ఆయన మనలను అంధకార శక్తి నుండి విడిపించి తన ప్రియపుత్రుని సామ్రాజ్యములోనికి క్రీస్తు మరణము ద్వారా సురక్షితముగా నడిపించాడు. ఎస్, అవును ప్రియులారా, యేసు క్రీస్తు ప్రభువు తన యొక్క సిలువ యాగబలి ద్వారా, తన సిలువ మరణము ద్వారా మనందరినీ కూడా దురాత్మల నుంచి, దుష్ట శక్తుల నుంచి, చీకటి అంధకార శక్తుల నుంచి విడిపించి స్వేచ్ఛా స్వతంత్రంలోనికి మనల్ని నడిపించాడు. సిలువ మరణం ద్వారా యేసుక్రీస్తు ప్రభు సైతాను యొక్క అధికారాన్ని, సైతాను యొక్క ప్రభావాన్ని, దురాత్మల యొక్క ప్రభావాన్ని నిర్వీర్యపరిచాడు. అందుకే మనము యేసుక్రీస్తు ప్రభు సిలువను పొందే ముందు, సిలువ మరణాన్ని పొందే ముందు మనము యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై ఒకటో వచనంలో చదువుతున్నాము. ఇప్పుడు ఈ లోకమునకు తీర్పు చెప్పబడుచున్నది, ఈ లోక అధికారి వెలుపలికి త్రోయబడును. ఈ లోక అధికారి ఎవరు? సైతాను. ఎందుకంటే మొదటి యోహాను రాసిన లేఖ ఐదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం ప్రకారము ఈ లోకములో ఈ లోకము దుష్టుని యొక్క ప్రభావములో ఉన్నదని చెప్పి వాక్యం పలుకుతుంది. యోహాను రాసిన మొదటి లేఖ మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో వాక్యం పలుకుతుంది, సైతాను కృత్యములను నాశనం చేయడానికే మనుష్య కుమారుడు లోకమును అవతరించెను. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకములో ఎందుకు పుట్టాడంటే సైతాను యొక్క రాజ్యాన్ని, సైతాను యొక్క అధికారాన్ని, అపవాది యొక్క క్రియలను నాశనం చేయటానికే. ఈరోజు ఒకవేళ నీవు సిలువ దగ్గరికి వచ్చినట్లయితే, యేసు సిలువ నీడలో, యేసు సిలువ పాదాల దగ్గర నిన్ను నీవు సమర్పించుకున్నట్లయితే అపవాది యొక్క యాజమాన్యము, అపవాది యొక్క అధికారము నీ మీద లేకుండా యేసు ప్రభు నిన్ను స్వతంత్రునిగా చేస్తున్నాడు, నీకు విడుదలనిస్తున్నాడు ప్రియులారా. అవును ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, రెండవ కొరింథీయులకు రాయబడిన లేఖ నాలుగవ అధ్యాయము నాలుగవ వచనంలో పునీత పౌలు గారు అంటున్నారు, ఇహలోక దైవము అంటే సైతాను దేవుని యొక్క వాక్కు అనే వెలుగు నీ మీద ప్రకాశించకుండా ఆటంకపరుస్తున్నాడు, అనేక మందిని అంధకారంలో చీకటిలో ఉంచుతున్నాడు. కనుక ఈ అంధకారాన్ని, చీకటిని జయించటానికే, ధ్వంసం చేయడానికే యేసుక్రీస్తు ప్రభు సిలువలో మరణించాడు. అందుకనే పౌలు గారు అంటున్నారు, కొలొస్సీ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నారు, యేసుక్రీస్తు ప్రభు తన యొక్క సిలువ మరణము ద్వారా ప్రధానులను, అధికారులను, అంధకార శక్తులను, దళాధిపతులను ఆయన శక్తి విహీనులను చేశారు, బలహీనులను పరిచారు. అంటే దాని అర్థం ప్రియులరా, దురాత్మలకి దుష్ట శక్తులకి నీ మీద అధికారం లేదు. నీవు సిలువ నీడలో ఉన్నంత వరకు, సిలువను ఆశ్రయించినంత వరకు, ప్రభువుని ఆశ్రయించినంత వరకు ప్రభువు తన యొక్క మహిమను నీపై ప్రకాశింపచేస్తున్నాడు. అందుకే మనం చదువుతున్నాము యెషయా ప్రవక్త గ్రంథము యాభయో అధ్యాయము పది పదకొండు వచనాలలో, దేవుడంట చీకటిని అంధకారాన్ని వెలుగుగా మారుస్తాడంట. ఈరోజు నీ జీవితంలో ఏదైతే చీకటిగా ఉందో, ఈ రోజైతే ఈరోజు ఏ విధ ఏదైతే నీ జీవితంలో అంధకారంగా ఉందో దానిని ప్రభువు వెలుగుగా మార్చునుగాక. నీలో ఉన్న ఆ దుష్టాత్మలను నాశనం చేయునుగాక. సైతాను యొక్క ప్రభావాన్ని, దురాత్మల ప్రభావాన్ని, చీకటి అంధకార శక్తుల ప్రభావాన్ని యేసుక్రీస్తు సిలువ ద్వారా నాశనం చేసి దేవుడు నీకు స్వేచ్ఛ స్వాతంత్రమును వసగునుగాక అని చెప్పి మేమందరం కూడా కలిసి ప్రార్థన చేస్తున్నాం. Praise the Lord, hallelujah, hallelujah. So మొదటిది మనకి ఈ యుగపు అంధకార శక్తుల మీద, చీకటి శక్తుల మీద, ఈ దుష్ట యుగం మీద దేవుడు మనకి తన సిలువ ద్వారా విజయమును ఇస్తున్నాడు. రెండవదిగా చూసినట్లయితే ప్రియులారా, గలతీ పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో పునీత పౌలు గారు మనకి ఈ విధంగా తెలియచేస్తున్నారు. అది ఏంటంటే మనకి దేని మీద విజయం కలుగుతుంది అంటే పంతొమ్మిదవ వచనం చదువుతున్నాము. ధర్మశాస్త్రమునకు సంబంధించినంత వరకు నేను మరణించిన వాడనే, దేవుని కొరకు నేను జీవించుటకు గాను ధర్మశాస్త్ర విషయములో చనిపోయితునని, క్రీస్తుతో పాటు నేనును సిలువ వేయబడితునని గ్రహించితిని. అంటే మనకి వ్రాయబడి లిఖితపూర్వకమైన ధర్మశాస్త్రము నుంచి, దాని యొక్క కట్టుబడి నుంచి యేసుక్రీస్తుతో పాటు ఆయన సిలువ వేయబడడం ద్వారా మనం విడిపించబడ్డాం. ఎందుకంటే క్రీస్తు ధర్మశాస్త్రమును అనుసరించి పాపులకై మరణించెను. ధర్మశాస్త్రమును అనుసరించి పాపులకై మరణించెను. ప్రియులారా, ఆనాడు ఇజ్రాయేలు ప్రజలందరూ కూడా ఈ విధంగా అనుకున్నారు, ధర్మశాస్త్రమును తూచా తప్పకుండా ఆచరించడం వలన మనము పరిశుద్ధత కలిగి ఉంటామని, పవిత్రులుగా ఎంచబడతామని, నీతిమంతులుగా ఎంచబడతామని. కానీ ఎవ్వరు కూడా ధర్మశాస్త్రమును అనుసరించలేకపోయారు. ఎవరు కూడా ఆ ధర్మశాస్త్రంలో ఉన్న ఆరు వందల పదమూడు ఆజ్ఞలని తూచా తప్పకుండా పాటించలేకపోయారు. అందరూ అతిక్రమించిన వాళ్ళే. ధర్మశాస్త్రమును ప్రతి ఒక్కడు అతిక్రమించిన వాళ్ళే. అంటే ధర్మశాస్త్రములో ఉన్న ఆజ్ఞలు పెట్టడం ద్వారా, ధర్మశాస్త్రంలో ఉన్న ఆజ్ఞలు అనుసరించడం ద్వారా నేను నీతిమంతునిగా పరిగణింపబడుతున్నాను. అంటే అప్పుడు దేవునికి ఆ క్రెడిట్ ఎవరు దక్కుతుంది? నాకు దక్కుతుంది. అంటే నేను ఆజ్ఞలు పాటించాను కాబట్టి నేను నీతిమంతుణ్ణి, ఆజ్ఞల ప్రకారం నడుచుకున్నాను కాబట్టి నేను పరిశుద్ధుణ్ణి. అప్పుడు ఆ క్రెడిట్ అనేది నాకు దక్కుతుంది. కానీ ఆ క్రెడిట్ ప్రియులారా నేను తీసుకోలేను. ఎందుకంటే యేసు క్రీస్తు ప్రభువు ఆ ధర్మశాస్త్రమునకు కట్టుబడాల్సిన ఉండాల్సిన అవసరం లేదు. రాతపూర్వకమైన ఆజ్ఞలకి మనం లోబడ లోబడాల్సిన అవసరం లేదు. ఈరోజు మనం ఎవరికి లోబడాలి? మన కొరకై ప్రాణమర్పించి శిలువ మీద బలి అయి ఆ ధర్మశాస్త్రం యొక్క బంధకము నుంచి, ఆ ధర్మశాస్త్రం యొక్క నిబంధన నుంచి మనల్ని విడిపించిన యేసయ్యకి. కానీ దేవుడు అంటున్నాడు, నేను మీతో ఒక నూతన ఒడంబడిక చేసుకుంటాను, నా యొక్క ధర్మశాస్త్రమును మీ హృదయ ఫలకం మీద రాస్తానంటున్నాడు. నా ఆత్మను మీలో ఉంచి ఈరోజు పరిశుద్ధాత్మ మనలో ఉండటం ద్వారా మనం దేవునికి విధేయులమవుతున్నాం. రాతపూర్వకమైన ఆజ్ఞల వలన కాదు. దేవుడు తన కృప వలన ఆ యొక్క బంధకం నుంచి మనల్ని విడిపించాడు. తన పరిశుద్ధాత్మను మనలో ఉంచాడు. పర పరిశుద్ధాత్మకి మన హృదయాన్ని ఆలయంగా మార్చాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు దేవుని ఆజ్ఞలకు లోబడి జీవించేలా చేస్తున్నాడు, దేవునికి విధేయత చూపించేలా చేస్తున్నాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని దేవుని మార్గములో నడిపిస్తున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క ప్రణాళికలు, దేవుని యొక్క మార్గాలు, దేవుని యొక్క నిబంధనలు, దేవుని యొక్క ఆజ్ఞలు ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియపరుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విధంగా ప్రభువు మనకి విడుదలనిచ్చాడు. అందుకే వాక్యం పలుకుతుంది రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో, ఎవరైతే పరిశుద్ధాత్మ చేత నడిపించబడుతున్నారో వారు దేవుని బిడ్డలు అని చెప్పి వాక్యం తెలియచేస్తుంది. పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడే వాళ్ళు దేవుని యొక్క బిడ్డలని చెప్పి వాక్యము చాలా చాలా స్పష్టంగా తెలియచేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, అదేవిధంగా మనం చూస్తున్నాము గలతీ పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా రాయబడి ఉంది. ఆ పద్దెనిమిదవ వచనం చదివితే, ఆత్మయే మిమ్ము నడిపించినచో మీరు ధర్మశాస్త్రమునకు లోబడిన వారు కాదు. అంటే మనం ఈరోజు పరిశుద్ధాత్మ చేత నడిపించబడాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడాలి. యేసుక్రీస్తు పునరుత్థానుడై ఆత్మను సమృద్ధిగా మన మీద కుమ్మరిస్తున్నాడండి. ఆత్మను సమృద్ధిగా మనకిస్తున్నాడు కనుక మనము ఆత్మతో నింపబడిన బిడ్డలుగా ఉండాలి, ఆత్మను అనుసరించి జీవించే బిడ్డలుగా ఉండాలి. అది క్రీస్తు శిలువ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. యేసు Jesus set us free, Jesus delivered us from the power of the law. ధర్మశాస్త్రం యొక్క శక్తి నుంచి, నిబంధన నుంచి యేసుక్రీస్తు ప్రభు తన శిలువ ద్వారా మనకి విడుదలనిచ్చాడు. మరి అదేవిధంగా మూడోది చూస్తున్నాము, గలతీ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనము. కనుక ఇక జీవించున్నది నేను కాదు, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నన్ను ప్రేమించి నా కొరకు ప్రాణత్యాగము చేసిన దేవుని పుత్రుని అందలి విశ్వాసము చేతనే ఇప్పుడు నేను శరీరమందలి జీవితమును గడుపుచున్నాను. ఇది దేవుని కృపయే. అంటే ప్రియులారా, డెలివరెన్స్ ఫ్రమ్ the self, మన స్వయము నుంచి మన స్వయము నుంచి మనకు విడుదల. మనిషి అహంభావి, మనిషిలో ఎప్పుడు కూడా ఈగో ఉంటుంది. మనిషి తన బుద్ధిని అనుసరించి, తన మనసు మనసును అనుసరించి తాను కోరుకున్న విధంగా జీవిస్తున్నాడు. ఎప్పుడైతే నువ్వు యేసుక్రీస్తుని ప్రభువుగా, రక్షకునిగా అంగీకరించి ఆయన దగ్గరికి వస్తున్నావో, యేసుక్రీస్తు దేవుని కుమారుడని నువ్వు అంగీకరించి, యేసుక్రీస్తు ప్రభువు రాజు అని చెప్పి నీ హృదయంలో నువ్వు అంగీకరించి రక్షణ పొందుకుంటున్నావో, అంటే క్రీస్తును అంగీకరిస్తున్నావో, స్వీకరిస్తున్నావో, నీ హృదయములో నీ హృదయ ద్వారాన్ని, నీ జీవితాన్ని యేసు ప్రభునకు తెరచి ఆయనను నీ జీవితంలోనికి నువ్వు ఆహ్వానిస్తున్నావో, ప్రియులారా, దేవుని యొక్క కృపతో నువ్వు నింపబడ్డావు, దైవానుగ్రహముతో నువ్వు నింపబడ్డావు.
నువ్వు దేవుని దగ్గరికి రావటం అంటే అర్థం ఏంటి? క్రీస్తును ప్రభువుగా అంగీకరించ అంగీకరించడం అంటే అర్థం ఏంటి? క్రీస్తును నీ జీవితానికి రాజుగా అంగీకరించడం అంటే అర్థం ఏంటి? నువ్వు క్రీస్తు యొక్క పరిపాలనని, దేవుని యొక్క పరిపాలనని నీ జీవితంలో నువ్వు అంగీకరిస్తున్నావని అర్థం. ఆయన ప్రభువు, నేను సేవకుణ్ణి. ఆయన రాజు, నేను సేవకుణ్ణి. సేవకుడు ఎప్పుడు కూడా యజమాని చెప్పిన మాట వింటాడు, యజమాని చెయ్యమన్నది చేస్తాడు, యజమానికి విధేయత చూపి జీవిస్తాడు. మరి క్రీస్తు నాకు ప్రభు అయినప్పుడు, క్రీస్తు నాకు రాజు అయినప్పుడు ప్రియులరా, నా స్వయాన్ని, నా మనస్సుని, నా బుద్ధిని నేను ప్రభువు ముందు పెట్టి, నా చిత్తము కాదు, నా ప్రణాళికలు కాదు, నా ఆలోచనలు కాదు, దేవుని ప్రణాళికని, దేవుని చిత్తాన్ని, దేవుని ఆలోచనలని నా ఆలోచనలుగా మలుచుకుంటున్నాను. దేవుని యొక్క ప్రణాళిక నా జీవితంలో నెరవేర్చాలని నేను కట్టుబడి ఉంటున్నాను. Not my agenda, not my motive, by God's agenda. దేవుని ప్రణాళికలు, దేవుని చిత్తము, నా చిత్తం కాదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా జీవించినంత కాలము కూడా తండ్రి చిత్తానికి లోబడి జీవించాడు. ప్రతి సమయంలో కూడా నేను చేసేదంతా కూడా నా తండ్రి ఏం చేయమంటున్నాడో, నా తండ్రి ఏం మాట్లాడమంటున్నాడో, నా తండ్రి ఏది చూపిస్తున్నాడో నేను అది మాత్రమే చేస్తున్నాను అంటున్నాడు. తన సొంత చిత్తముతో యేసు ప్రభు జీవించలేదు, తన ఇష్టానుసారముగా యేసు ప్రభు జీవించలేదు. ఆఖరికి సిలువ మరణం కూడా దేవుని చిత్తమే. సిలువ మరణము కూడా దేవుని ఆ గడియ కోసం యేసు ప్రభు ఎదురు చూశాడు. ఎప్పుడైతే సిలువ మరణం ఆసనమైందో ఆయన అంటున్నాడు, నా గడియ సమీపించింది. ఏ గడియ? ఏ తండ్రి దేవుడు యేసుక్రీస్తు ప్రభు సిలువ మరణము ద్వారా మానవ జాతిని అంతటిని కూడా విడుదల కలిగించే, విముక్తి కలిగించే గడియ సమయము. గెత్సేమని తోటలో యేసుక్రీస్తు ప్రభు కన్నీటి కన్నీటి ప్రార్థన చేస్తున్నాడు. మరణము నుంచి కాపాడగలిగిన, హెబ్రీయులకు రాయబడిన లేఖ ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రభు అంటున్నాడు, మరణము నుంచి తనను కాపాడగలిగిన దేవునికి ఏడుపులతోనూ కన్నీటితోనూ యేసుక్రీస్తు ప్రభు ఎలుగెత్తి పలికాడంట, ప్రార్థన చేశాడంట. దేవుని యొక్క మరణానికి, సిలువ మరణానికి క్రీస్తు విధేయించాడు. దేవుని యొక్క చిత్తానికి క్రీస్తు విధేయించాడు. కొన్ని కొన్నిసార్లు దేవుని ప్రణాళిక, దేవుని చిత్తము ప్రియులారా, దేవుని యొక్క మార్గాలు మన జీవితంలో కష్టం అనిపించినప్పటికీ కూడా, భారం అనిపించినప్పటికీ కూడా మనం విధేయిస్తే, ఏ విధంగా క్రీస్తు యొక్క శిలువ మరణము ద్వారా విధేయించినప్పుడు దేవుడు మహిమను చేకూర్చాడో, నీవు నేను విధేయిస్తే మనకు కూడా జీవ కిరీటం ఉంటుంది, మహిమా కిరీటం ఉంటుంది అని నువ్వు మర్చిపోకూడదు ప్రియులారా. మనం మర్చిపోకూడదు. క్రీస్తుతో పాటు నా స్వయాన్ని నేను వదిలేయాలి, నా సొంత బుద్ధిని నేను వదిలేయాలి, నా ఇష్టానుసారముగా జీవించడం నేను వదిలేయాలి, దేవుని చిత్తానుసారముగా. అంటే నా నా స్వయం అనేది క్రీస్తుతో పాటు సిలువ వేయబడింది. అందుకే రోమా పత్రిక ఆరవ అధ్యాయంలో వాక్యం పలుకుతుందండి. నాలుగవ వచనం చూస్తున్నాము.
కనుక మన జ్ఞానస్నానం వలన మనము ఆయనతో పాటు సమాధి చేయబడి ఆయన మరణమున పాలు పంచుకుంటుమి. ఏలైనా తండ్రి ప్రభావం చే మరణము నుండి క్రీస్తు లేవబడినట్లే మనము కూడా క్రొత్త జీవితానికి లేపబడ్డాము. యేసుక్రీస్తు మన నిమిత్తమై, మన పాపముల నిమిత్తమై ఏ విధంగా మరణించాడో మనము కూడా పాపానికి, మన స్వయానికి మరణించామని, మన సొంత చిత్తానికి మరణించామని మనల్ని మనం పరిగణించుకోవాలి. మన చిత్తం కాదు, యేసు చిత్తము. మన చిత్తము, మన మనసు, మన స్వయం అనేది క్రీస్తుతో పాటు సిలువ వేయబడింది. కానీ ఈ రోజుల్లో మనం పేరుకి మాత్రమే క్రైస్తవులుగా ఉంటున్నాము. చేసేదంతా కూడా మనకిష్టమైంది చేస్తున్నాం. జీవించే జీవన విధానము మనకిష్టమైన. ఆ ఇజ్రాయేలు ప్రజలకి మనకి తేడా లేదండి. ఆ ఇజ్రాయేలు ప్రజలు కూడా తమకి స్వేచ్ఛ స్వతంత్రాన్ని ఇచ్చిన, బాంధవ్యము నుండి విడిపించిన ఆ యావే దేవుణ్ణి మరచిపోయి వాళ్ళు ఇష్టానుసారంగా జీవించారు. వారికి ఏది చేయాలంటే అది చేశారు. వాళ్ళ బుద్ధికి తోచినట్లుగా జీవించి వినాశనాన్ని కొని తెచ్చుకున్నారు. ఈరోజు అనేక మంది పేరుకు మాత్రమే క్రైస్తవులుగా జీవిస్తూ దేవుని చిత్తానుసారంగా జీవించట్లేదు. తమ స్వయానికి లోబడి, తమ సొంత బుద్ధికి మనసుకు లోబడి జీవిస్తున్నారండి. నువ్వు ఎవరి బిడ్డగా ఉంటావు, ఎవరి కోసం జీవిస్తున్నావు ఒక్కసారి ఆలోచించు. ఎందుకంటే వాక్యం పలుకుతుంది, పాపపు శరీరము నశించి మనం ఇక పాపమునకు బానిసము కాకుండానట్టు మన పాత స్వభావము ఆయనతో పాటు సిలువపై చంపబడినది. పాపానికి మరణించితమని నిన్ను నీవు పరిగణించాలి. అవును ప్రియ సహోదరి సహోదరుడా, మనం వాక్యం చదువుతున్నామండి. ఎఫెసీ పత్రిక ఎఫెసీ పత్రిక మనకి వాక్యం తెలియచేస్తుంది. నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, కనుక మీ పూర్వ జీవితపు పాత ప్రభావ స్వభావమును మార్చుకొనుడు. ఆ పాత్ర జీవితము మోసకరమగు దుష్టవాంఛలతే భ్రష్టపట్టుపోయినది. మీ మనస్తత్వమును పునర్నిర్మం గావించుకొనుడు. పాత స్వభావం అనేది ప్రియులారా పాపముతో కూడినది, పాపక్రియలతో కూడినది, దేవునిపై తిరుగుబాటు చేసే మనస్తత్వము. ఆ పాత స్వభావం అనేది ప్రియులారా మనలో మరణించాలి. దేవుని చిత్తానికి మనం లోబడాలి ప్రియులారా. దేవుని చిత్తానికి మనం కట్టుబడి ఉండాలి. దేవుని చిత్తంలో మనం జీవించాలనేది యేసు ప్రభు మన నుంచి ఆశపడుతున్నాడు, మన నుంచి కోరుకుంటున్నాడు ప్రియ సహోదరి ప్రియ సహోదరులారా. అందుకని ఐదవ అధ్యాయంలో మనం చదువుతున్నాము ఒకటో వచనంలో, మీరు దేవుని ప్రియపుత్రులు కనుక ఆయనను పోలి జీవింపుడు అని వాక్యం పలుకుతుంది. అదేవిధంగా మనం వాక్యం చదివినట్లయితే కొలొస్సీ పత్రికలో వాక్యం పలుకుతుంది, రెండవ అధ్యాయం ఇరవై వచనము, మీరు క్రీస్తుతో పాటు మరణించితిరి కనుకనే భౌతిక శక్తుల నుండి విముక్తులైతిరి. భౌతిక శక్తులేంటి? నీ స్వయం, నీ మనసు, నీ సొంత చిత్తం. అయినచో లౌకికులుగా మీరు జీవమును ఎలా గడుపుచున్నారు, మీ అంతటా మీరు మీ స్వబుద్ధితో ఎలా జీవిస్తున్నారని చెప్పి వాక్యం పలుకుతుంది ప్రియులారా. ఇక నాలుగవదిగా మనం చూసినట్లయితే దేని నుంచి మనకి విడుదల? యేసుక్రీస్తు యొక్క ప్రభు శిలువ ద్వారా మనకి శరీరము నుంచి విడుదల.
మానవుడు శరీరధారి, మానవుడు శరీర శరీరానుసారుడు. ఆదాము శరీరానుసారుడు. ఆ శరీరం వలననే ఆదాయము ఆదాము చనిపోయాడు. గలతీ పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనంలో మనం వాక్యం చూస్తున్నాం. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, దేవుని వాక్యము ఈ విధంగా పలుకుతుంది. క్రీస్తు యేసును క్రీస్తు యేసునకు చెందినవారు వ్యామోహములతోనూ కోరికలతోనూ కాంక్షలతోనూ కూడిన తమ శరీరమును సిలువ వేసిరి. ఇప్పుడు నేను క్రీస్తు చే విమోచింపబడ్డాను కాబట్టి ఆయన సిలువ మరణము ద్వారా, ఆయన చిందిన రక్తము ద్వారా నేను దేవుని యొక్క సమీపమునకు తీసుకొని రాబడ్డాను కాబట్టి, దేవునితో సమాధానపరచబడ్డాను కాబట్టి, నేను నా పాత జీవితాన్ని వదిలిపెట్టి క్రొత్త జీవితంలోనికి క్రీస్తుతో పాటు పునరుత్థానమయ్యాను కాబట్టి ప్రియులారా, నేను శరీరమును, నా శరీర కోరికలను, నా శరీర ఆశలను క్రీస్తుతో పాటు సిలువ వేశాను. అంటే చనిపోయానని అర్థం. సిలువ వేయటం అంటే ఏంటి? క్రీస్తు మరణించాడు అంటే శరీరానికి నేను మరణించానని నన్ను నేను పరిగణించుకోవాలి. చనిపోయిన వ్యక్తి ప్రతిస్పందించడు, శరీర కోరికల కోరికలు ఉండవు ఆయనలో. అదేవిధంగా నేను కూడా శరీరానికి మరణించిన వ్యక్తిగా నన్ను నేను పరిగ పరిగణించుకోవాలి. శరీరంలో మరణించానని చెప్పి నన్ను నేను చూసుకోవాలి. ఎందుకంటే ఈ శరీరంతో శరీర కోరికలను నేను క్రీస్తుతో పాటు సిలువ వేయాలి, క్రీస్తుతో పాటు సిలువ వేయాలి. శరీర కార్యాలను వదిలిపెట్టాలి. నాలో పరిశుద్ధాత్మ దేవుడు దేవుడిచ్చాడు కనుక ఆ పరిశుద్ధాత్మను అనుసరించి ఆత్మ ఫలములను నేను ప్రొడ్యూస్ చేయాలి. శరీరము అనే పొలములో శరీర కాంక్షలు, కోరికలు అనే విత్తనాన్ని నాటితే అది పంటనిచ్చేది ప్రియులారా శరీర క్రియలే. ఆ శరీర క్రియలు మనం చూస్తున్నాము. జారత్వము, వ్యభిచారము, అపవిత్రత, కామకత్వము, విగ్రహారాధన, మాంత్రిక శక్తి, శత్రుత్వము, కలహములు, క్రోధము, స్వార్థము, అసూయ, కక్షలు, వర్గతత్వములు, ఇవన్నీ కూడా తిండిబోతుతనము, త్రాగుబోతుతనము, విందు వినోదాలు, ఇవన్నీ కూడా శరీర క్రియలే. ఇవన్నీ కూడా శరీర క్రియలే. నేను ఏ విత్తనమైతే నాటుతున్నానో పంట అదే కోస్తున్నాను. శరీరము అనే పొలములో శారీరక క్రియలు అనే విత్తనాన్ని నాటితే నా పంట శరీర క్రియలే, అవి నన్ను పరలోకానికి తీసుకుని వెళ్ళలేవు. కానీ ఆత్మ అనే పొలములో నేను ఆత్మకు దేవునికి సంబంధించమైన దైవ సంబంధమైన విత్తనాలు నాటితే నేను ఆత్మలో జీవిస్తున్నాను ప్రియులారా. దేవుడు నన్ను యేసుక్రీస్తుతో ఐక్యమవటం ద్వారా, యేసుక్రీస్తుతో కలియటం కలవటం ద్వారా ప్రియులారా ఆత్మలో జీవించాలని దేవుడు నన్ను కోరుకుంటున్నాడు. శరీరానుసార శరీరం అనుసరించి కాదు, శరీర కోరికలను అనుసరించడం కాదు. అందుకే వాక్యం పలుకుతుంది, శరీర కోరికలను తృప్తిపరచడంలో శ్రద్ధ చూపించకండి అంటున్నాడు. శరీర కోరికలను తృప్తిపరచడంలో, శరీరానికి కోరికలున్నాయి, శరీరానికి ఆశలున్నాయి, కానీ మనము దేవుని చేత పరిశుద్ధాత్మతో నింపబడినాం కాబట్టి మనకు నియంత్రణ ఉంది. పరిశుద్ధాత్మ ఫలము ఆత్మ నిగ్రహము. ఆ నిగ్రహముతో శరీరంలో వచ్చే కోరికలను, ఆశలను మనం జయించాలి, మనం వాటిని అధిగమించాలి. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, ఈరోజు ప్రభువు నువ్వు సిలువ దగ్గరికి వస్తూ ఉంటే, సిలువను ఆలింగనం చేసుకుంటూ ఉంటే, శరీర కార్యాల మీద, శరీర కార్యాల నుండి శరీర కోరికల నుండి ప్రభు నీకు విడుదల కలు కలగజేయునుగాక, విడుదలనిచ్చునుగాక అని చెప్పి నేను ప్రార్థిస్తున్నాను. ఇక ఐదవదిగా చూసినట్లయితే ప్రియులారా, లోకము నుండి విడుదల, deliverance from the power of the world. మనం చదువుతున్నాము గలతీ పత్రిక ఆరవ అధ్యాయము పద్నాలుగో వచనంలో దేవుని ఈ వాక్యం ఈ విధంగా పలుకుతుంది. నేను మరి ఇతరుల ఇతరములైన దేని యందును కాక మన ప్రభువగు యేసుక్రీస్తు యొక్క సిలువయందు మాత్రమే గొప్పగా చెప్పుకొందును. ఏలైనా ఆయన సిలువ మూలముననే నాకు ఈ లోకము ఈ లోకము నాకు సిలువ వేయబడితిమి. ఇక్కడ పౌలు గారు ఏం చెప్తున్నారంటే గలతీ పత్రికలో, నేను లోకమును అనుసరించి జీవించడానికి దేవుడు నన్ను ఎన్నుకోలేదు. లోక పోకడలను అనుసరించి, లోక సిద్ధాంతాలను అనుసరించి, లోకం యొక్క విలువలను అనుసరించి జీవించడానికి ప్రభువు నన్ను పిలవలేదు. దేవుని యొక్క రాజ్యం యొక్క విలువలను అనుసరించి, దేవుని యొక్క వాక్యములో ఉన్న మార్గములను అనుసరించి, దేవుని యొక్క మనసును చిత్తాన్ని ఎరిగి జీవించడానికి దేవుడు నన్ను ఎన్నుకున్నాడు, పవిత్రపరిచాడు, తన మహిమను నాకిచ్చి తనతో జీవించమని ప్రభు నన్ను కోరుతున్నాడు. అవును ప్రియులారా, మనం కాదనలేం. మనం ఈ లోకములో ఉన్నాం, ప్రపంచములో ఉన్నాం. ఈ లోకము దుష్టుని ఆధీనంలో ఉంది. కనుక లోకము యొక్క ప్రభావము, లోకము యొక్క ఆలోచనలు, లోకము యొక్క పోకడలు, లోకము యొక్క విలువలు, లోకము యొక్క ప్రభావం అనేది మనందరి మీద కూడా ఉంది. మనం పోరాడుతున్నాం, మనం యుద్ధంలో ఉన్నాం. ఒకటి దుష్టాత్మలతో పోరాడుతున్నాం, రెండవది లోకముతో పోరాడుతున్నాం, మూడవది పాపముతో పోరాడుతున్నాం, నాలుగవది శరీరముతో పోరాడుతున్నాం ప్రియులారా. ఐదవది మన యొక్క స్వయంతో మనం పోరాడుతున్నాం. ఈ ఐదింటి మీద మనం యుద్ధం చేస్తున్నాం. పాపం మీద, లోకం మీద, శరీరం మీద, దుష్టాత్మల మీద, మన యొక్క స్వయం మీద, ఈ ఐదింటి మీద మనం యుద్ధం చేస్తున్నాం. ఈ యుద్ధంలో మనకు విడుదల కావాలంటే, విజయం కావాలంటే ఆ సిలువనే మనకు ఆశ్రయము. ఆ సిలువ ద్వారానే మనకు విజయము. యేసుక్రీస్తు సిలువపై మరణించి ఈ ఐదింటిని ధ్వంసం చేశాడు. స్వయం దేవుని చిత్తానికి లోబడ్డాడు. పాపం సిలువ మీద, సిలువ పాపం కోసమై యేసుప్రభు మరణించాడు. సైతాను అపవాది కార్యములను నిర్వీర్యపరిచాడు. అపవాది శక్తిని శక్తివిహీనం చేశాడు. లోకము లోక చిత్తానుసారం కాదు, దేవుని చిత్తానుసారంగా జీవించాడు. లోక మార్గము కాదు, దేవుని యొక్క ప్రణాళికల ప్రకారం జీవించాడు. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మరి శరీర క్రియలు కాదు, శరీర కోరికలు కాదు, ఆత్మను అనుసరించి జీవించాడు. ప్రియులరా, ఈరోజు మనకి యేసుక్రీస్తు ప్రభువు విడుదలనిస్తున్నాడు. శరీరం నుంచి, శరీర కార్యాల నుంచి విడుదలనిస్తున్నాడు. లోక ప్రభావం నుంచి విడుదలనిస్తున్నాడు. మన యొక్క స్వయం నుంచి విడుదలనిస్తున్నాడు. పాపము నుంచి, ఈ దుష్ట యుగం నుంచి, దురాత్మల నుంచి విడుదలనిస్తున్నాడు. ధర్మశాస్త్రం యొక్క రాయబడిన రాతపూర్వకమైన నిబంధనల నుంచి మనకు విడుదలనిస్తున్నాడు. ప్రియులారా, ఈ విడుదల పొందుకొని పరిశుద్ధాత్మలో జీవించడానికి, క్రీస్తు నీడలో జీవించడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన తండ్రి, నీకు స్తోత్రం నాయన ప్రభా, నీ నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు యేసుక్రీస్తు సిలువ ద్వారా గలతీ పత్రులకు గలతీ పత్రిక గలతీయులకు రాయబడిన లేఖలో ఆ యొక్క పత్రికలో ఏ విధంగా ఐదు విధాలైన విడుదల మేము పొందుకుంటున్నామో మాకు తెలియచేసావు తండ్రి. ఈరోజు ఈ యొక్క వాక్యమును వింటున్న ప్రతి ఒక్కరిని కూడా నీకు సమర్పిస్తున్నాను ప్రభా. వారందరి జీవితాలలో శరీర కార్యాల నుంచి వారికి విడుదల కలుగును గాక, లోక ప్రభావం నుంచి వారికి విడుదల కలుగును గాక, పాప ప్రభావం నుంచి వారికి విడుదల కలుగును గాక, సైతాను అపవాది దురాత్మ దుష్టశక్తుల ప్రభావం నుంచి వారికి విడుదల కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. వారి యొక్క స్వయం చిత్తము ప్రభువా నీకు లోబడి నీ యొక్క చిత్తాన్ని ఆలింగనం చేసుకుని అంగీకరించే కృప వారికి ఇవ్వబడును గాక అని ప్రార్థన ప్రార్థన చేస్తున్నాను తండ్రి. అయ్యా, నీ కృప సిలువ నీడ వారి మీద ఉండును గాక, నీ రక్తము వారిలో ప్రవహించును గాక, స్వేచ్ఛ స్వచ్ఛ ఆత్మతో నింపబడుదురు గాక. దైవ చిత్తానికి లోబడి లోక ప్రభావం కాదు, వాక్యానుసారంగా వారు జీవించేలా, ఆత్మను అనుసరించి జీవించేలా జీవించే బిడ్డలుగా వారు మార్చబడుదురుగాక. Hallelujah, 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 hallelujah. స్తోత్రం, స్తోత్రం, స్తుతి, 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 స్తుతి. తండ్రి, ఈ ప్రార్థన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువు మీతో ఉండునుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము దీవించి మీకు విడుదలనిస్తూ తన స్వేచ్ఛ స్వతంత్రములోనికి యేసు ప్రభు సిలువ నీడలో ఉంచి మేము కాపాడునుగాక. ఆమేన్.